అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, తాడేపల్లి మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో, కేఎల్ యూనివర్సిటీకి దగ్గరగా ఉండే వడ్డేశ్వరం విలేజ్లో అయితే నూట పద్దెనిమిది గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న new G plus one individual house అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇప్పుడు మనకి ఇది రెండున్నర సెంట్లు అనమాట అండి. కేవలం ముప్పై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్గా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ బిల్డింగ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చేసి పెద్ద రోడ్డే. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇది మొత్తంగా రెండున్నర సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న ఇండివిజువల్ హౌస్ అనమాట. కింద మనకి ఒక డబల్ బెడ్రూమ్ లాగా, పైన ఒక డబల్ బెడ్రూమ్లా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇక్కడ మనకి కార్ పార్క్ చేసుకోవడానికి ప్లేస్ కూడా ఉంది. మున్సిపాలిటీ ఏరియా అనమాట. సెంట్లు సెంట్ వచ్చేసి పది లక్షలండి. ల్యాండ్ వాల్యూ వచ్చి ఇరవై ఐదు లక్షలు ఉంది. అదే బిల్డింగ్ వాల్యుయేషన్ కలిపి ముప్పై లక్షలు అయితే వాల్యూ చేస్తుంది. ల్యాండ్ వాల్యుయేషన్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపితే మార్కెట్ వాల్యూ అనేది యాభై లక్షల పైన వాల్యూ చేస్తుంది ఈ ప్రాపర్టీ. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇది ముప్పై ఆరు లక్షలు కావచ్చు, ముప్పై ఏడు లక్షలు కావచ్చు, ముప్పై ఎనిమిది లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి కేఎల్ యూనివర్సిటీకి దగ్గరగా ఉంటుందండి. స్టూడెంట్స్కి రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా ముప్పై వేల వరకు రెంట్స్ అయితే వస్తాయన్నమాట. సో కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా టూ ఇయర్స్ అయితే అవుతుంది. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. సో లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. చుట్టూ అంతా కాంపౌండ్ వాల్ అయితే వస్తుంది. లోపల సీలింగ్ వర్క్స్, కింద ఫ్లోరింగ్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. ఇంటి ఎలివేషన్, ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఐదు లక్షలకు వస్తుంది కాబట్టి లో కాస్ట్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. ఓకే అండి, thank you.